అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి లేదా వినాయకుడిని మన అందరం ముందుగా ఏ పని కార్యక్రమం మొదలు పెట్టాలన్నా వినాయకుని పూజించే మనం అన్ని కార్యక్రమాలు మొదలు పెడతాం. అందువలన గడిచిన ఐదేండ్లు మొత్తం మన కాన్స్టిట్యున్సీ చాలా వెనుకబడిపోయింది. ఒకప్పుడు మున్సిపాలిటీ నెంబర్ వన్గా ఉండింది, అలాంటిది అధోగతి అయిపోయింది. ఎట్లా వినాయక చవితి వచ్చింది కాబట్టి మనమందరం మళ్ళీ మన తాడిపత్రి మున్సిపాలిటీ, మన తాడిపత్రి కాన్స్టిట్యున్సీ గురించి ఆలోచిద్దాం. ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించాలా. ఏ ఒక్కరు ఇద్దరు ఆలోచిస్తే కాదు, మొత్తం కాన్స్టిట్యున్సీ జనాభా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చేయాలనేది మనసులో పెట్టుకొని పొద్దున్నే లేస్తానే మనం అందరం ఏం చేస్తాం? అయ్యా రామకృష్ణ అనో, లేదా అల్లా అనో, లేదా జీసస్ అనో లేసేటప్పుడు అనుకొని మనం లేస్తాం. కానీ దాంతోపాటు తాడిపత్రి బాగుండాలని అనుకొని లేయండి. ఒక్కసారి మనం అలా అనుకుంటే మన మనసులోకి అందరికీ ఊరి గురించి ప్రేమ అన్నీ కలుగుతాయి. తెలుసు, గత ఐదేళ్ళు ఒక పీడ కల, గత ఐదేళ్ళు ఒక పీడ కలగా మర్చిపోదాం, మన ఊరి కోసం పాటుపడదాం. చాలామందికి అపోహలు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఎట్లో, రిజిస్ట్రేషన్ ఎట్లో, అవన్నీ ఏం పెట్టుకోవద్దండి. త్వరలో నేను ఊరికి వస్తున్నా, రియల్ ఎస్టేట్ వాళ్ళని, రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళని, ఎందుకంటే చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ లేకపోతే ఊరు ఇంప్రూవ్ కాదు, రిజిస్ట్రేషన్ జరిగితే ఊరు ఇంప్రూవ్ అవుతుంది. వేరే చెడ్డ ఉద్దేశం ఏమి లేదు. తప్పకోకుండా మీ యొక్క కష్ట సుఖాలు అందరం కూర్చొని ఎలా చేయాలా. ఏమవుతుందంటే ఆడొక రెండు సెంట్లు, ఈడొక మూడు సెంట్లు, నాలుగు సెంట్లు అమ్ముతారు, పోతారు. రేపు ఎలక్షన్ వచ్చినప్పుడు లేకపోతే మాకు ఏదైనా వచ్చినప్పుడు మా మున్సిపాలిటీకి వచ్చి అయ్యా మాకు లైట్లు లేవు, మాకు రోడ్డు లేదు, మాకు కాలువ లేదు అంటారు. ఇవన్నీ చాలా సమస్యలు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నాకొక్కటే ధ్యేయం, నా కాన్స్టిట్యున్సీ నంబర్ వన్ ఇండియాలో కావాలని ఒక కోరిక ఉంది. మీరు కూడా అందరు సహకరించండి. మీరు సహకరిస్తేనే జరుగుతుంది, ఒకరితో కాదు. ఎస్, ఈసారికి ప్రతి ఇంటి దగ్గర చెట్టు నాటాల్సిందే. ప్రతి రెండు వందల ఇండ్లకు ఒక యూనిట్ చేస్తాం. ఆ రెండు వందల ఇండ్లు కాలువలు కానీ ఏం ఊడిపోయినా వాళ్ళే చేసుకోవాల్సి వస్తుంది. మీ సహకారం లేకపోతే మేమేమీ చేయలేము. మేము మిమ్మల్ని బాధించాలని లేము. అందరం బాగుండాలా, బ్రహ్మాండంగా ఉండాలా, మంచి పేరు తెచ్చుకోవాలా తాడిపత్రి అనే ఒక ఉద్దేశం ఉంది. కాబట్టి ఏ అపోహలు పెట్టుకోవద్దండి. ఎస్, రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా ఉండాలా, ఇండస్ట్రియల్ గ్రోత్ కావాలా, ప్రతి ఒక్కరు బాగుండాలా. సరే, ఈ వినాయక చవితి నుంచి వినాయకునికి అందరూ పూజించుకొని మన ఊరు బాగుండాలా, అభివృద్ధి చేసుకోవాలా అనేది ఈరోజు ముక్కోటి దేవునికి దయచేసి వినాయకుడిని, ఎందుకంటే ఏ శుభ కార్యక్రమం చేయాలనుకున్నా కానీ మనం ముందు వినాయకుడిని పూజిస్తాం. ఏమే ప్రతి ఒక్కరు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇంకా ఏ కులస్తులైనా సరే మీరు పొద్దున్నే లేస్తానే మీ గాడ్ గురించి అనుకుని లేస్తారు. అట్లనే దాని తర్వాత తాడిపత్రి తాడిపత్రి బాగుండాలని ముక్కొని లేయండి. మీలో ఆ మనసులో అది వచ్చిందనుకోండి, మన ఊరు బాగుంటుంది. నా కోరిక ఏమీ లేదు, ఎవరిని కష్టపెట్టదలుచుకోలే. ప్రతి ఒక్కరితో సంప్రదించి వస్తూనే మీటింగులు పెట్టి మీ యొక్క సాధక బాధకులు అన్నీ తెలుసుకుందాం. అట్లే ప్రతి రెండు వందల ఇండ్లు ఒక యూనిట్ చేస్తాం. ఆ యూనిట్లో మీరందరూ ఖచ్చితంగా ఆ రెండు వందల ఇండ్ల వాళ్ళు ఖచ్చితంగా అన్నీ నెరవేర్చాల్సిందే. ఎక్కడ కూడా చెత్త చెదారం ఉండకూడదు. పైప్ లైన్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో మీరన్నీ వేసేది మానుకోండి. మీ పిల్లల యొక్క డైపర్లు వేస్తారు, శానిటరీ వేస్తారు, గిన్నెలు వేస్తారు, గంటెలు వేస్తారు, సోప్ బాక్సులు వేస్తారు, ప్లాస్టిక్ వేస్తారు. ఇవన్నీ మానుకోండి, మానుకోండి, దయచేసి మానుకోండి. రెండు వందల ఇంటి మధ్యలో ఎక్కడైనా సరే అండర్ గ్రౌండ్ బ్లాక్ ఏంటంటే ఆ రెండు వందల ఇండ్లకే సంబంధము. మీరే కష్టపడి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే పని చేసే వాళ్ళు లేరు. ఆ పని చేయాలంటే అంత బాధపడుతున్నారు.
కొద్దిగా మిషనరీ కూడా కొంటున్నాం. అన్ని విధాలా అన్నీ బాగుపడతాయి. శానిటేషన్ కూడా ప్రైవేటైజేషన్ చేస్తాం. ఎందుకంటే మున్సిపాలిటీకి ఖర్చు ఎక్కువ వస్తుంది, ప్రైవేటైజేషన్ కూడా చేస్తాం. అన్ని విధాలకు సహకరించండి దయచేసి. ఎవరిని ఏ మనసులో పెట్టుకోలేదు మేము. ఊరు కాన్స్టిట్యున్సీ బాగుండాలనేది. ఇంకా పీడకల ఐదేళ్ళు ఇది పీడకల వదిలిపెట్టండి. ఈ రోజు నుంచి దేవుని మొక్కుకొని, అయ్యా జరిగింది జరిగింది, ఈ రోజు నుంచి మా ఊరిని మేము బాగా చేసుకుంటామని ప్రతి ఒక్కరు మొక్కోండి దేవునికి. రైట్ అమ్మా, thank you, thank you.